హలో అండి, welcome back to all. అందరిలో ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి నా daily routine, main Sunday routine అని చెప్పాలి. సండే రొటీను జస్ట్ ఇప్పుడే బాత్ అయిపోయిందనమాట. సో సండే రోజు ఎంత వర్క్ ఉంటుందనేది ఒక హోమ్ మేకర్కి, అంటే హోమ్ మేకర్ అని కాదు, హోమ్ మేకర్కి డైలీ చేసుకుంటుంది కదా, పెద్ద టెన్షన్ ఉండదు. మన వర్కింగ్ ఉమెన్స్కి, బయట ఏదైనా షాప్లో ఉండే వాళ్ళకి, వర్కింగ్ ఉమెన్స్ అంటే అందరు వస్తారండి, జాబ్ చేసే వాళ్ళు, బయటకు వెళ్ళి ఏ పని చేసిన వాళ్ళు వర్కింగ్ ఉమెన్స్ కిందకే వస్తారండి. వాళ్ళకు మట్టుకు సండే రోజు చుక్క కనిపిస్తాయండి. అసలు ఆదివారం ఆడవాళ్ళకి సెలవు కావాలి అనిపిస్తుంది, బట్ అందరికీ ఆదివారం సెలవు అండి. పిల్లలకి, పెద్దవాళ్ళకి ఏంటంటే జాబ్ హోల్డర్స్ ఉంటారు చూసారా, జెంట్స్కి, వాళ్ళకి సెలవు, బట్ ఆడవాళ్ళకి నువ్వు సెలవు అండి. సో ఇవాళ నా వర్క్ చూడండి, జస్ట్ సండే రొటీన్ వర్క్ అనమాట నేను పెట్టింది. వల్ల ఎంత వర్క్ ఉంటుంది అంటే, ఏ ఆదివారం ఏంది, ఆదివారం ఏముంటుంది, ఏం లేదు, మంచిగా వండుకొని తినుడే కదా అంటారు అనేవాళ్ళు. బట్ ఎంత ఇబ్బంది ఉంటుందని చెప్పి అనేది మట్టుకు ఇవాళ మీకు చూపిస్తాను నేను, చూడండి కంటిన్యూ వీడియో. హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి న్యాచురల్ వ్లాగ్ అండి. ఇంట్లో ఎలా అయితే వర్క్ చేసుకుంటానో అలా వ్లాగ్లా పెడదామని పెడుతున్నాను అనమాట. ఇదిగోండి, మీకు మొన్న ఆన్లైన్లో చెట్లు చూపించాను కదా, ఇదిగోండి మల్లె చెట్టు ఇలా ఒక చిన్న కుండీలో పెట్టాను. ఫస్ట్ నాటుకునేంత వరకు అని చెప్పేసి నాటుకుందండి. చూసారు ఎంత బాగా నాటుకుందో, సూపర్గా నాటుకుందండి. సో ఇది మల్లె చెట్టు ఇక్కడ పెట్టాను. యాక్చువల్లీ ఏంటంటే వాళ్ళ వ్లాగ్ పండగలన్నీ అయిపోయినాయి కదండి, కార్తీక పౌర్ణమి అయిపోయింది, ఇక అన్ని పండగలు అయిపోయినాయి కదా అని చెప్పేసి ఈ లైట్స్ ఉన్నాయి కదా, వీటిని తీసేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో ఈ లైట్స్ని రిమూవ్ చేసి మళ్ళీ ఎక్కడిదక్కడ ప్యాక్ చేద్దామని, అంటే ఇల్లు మళ్ళీ యథాస్థానంలోకి తెద్దామని అనుకుంటున్నాను అనమాట ఇవాళ. సో అందుకే న్యాచురల్ వ్లాగ్. ఇదిగోండి పొద్దున పొద్దున 6 గంటలకు అనమాట. ఎంత బాగుంది కదా అట్మాస్ఫియర్. ఇదిగోండి మనీ ప్లాంట్ ఆ రోజు మొత్తం పీకేసాను కదా, ఇలా ఉందన్నమాట దీని పొజిషన్. సో ఇక ఇంట్లోకి వద్దాం రండి. సండే అంటేనే పని రోజు అనమాట. మామూలుగా సండే అంటే రెస్ట్ డే, బట్ అది ఆడవాళ్ళకు వర్తించదండి, అది ఓన్లీ మగవాళ్ళకే వర్తించుతుంది, మగవాళ్ళకు పిల్లలకు వర్తించుతుంది, మనకు అంతగా ఉండదన్నమాట. సో ఇవాళ ఫుల్ వర్క్ ఉంది, సండే అంటేనే ఫుల్ వర్క్ డే అనమాట. సో ఇప్పుడు కిచెన్లో చూసారా, నా నైట్ తోముకోలేదనమాట బోళ్ళు, అవి అట్లే ఉన్నాయి. సో ఇల్లు మధ్యలో చిమ్మి వదిలిపెట్టాను. అంటే సడన్గా థాట్ వచ్చింది, మామూలు ఇల్లుని మామూలు పొజిషన్ తీసుకెళ్తున్నాను కదా, ఒక వీడియో చేసి పెడదాము అని చెప్పేసి. సో ఇలా ఇంకోటి మీకు చెప్పడం మర్చిపోయాను, ఇదిగోండి ఆ పిట్ట చూసారా, మా ఇంటికి ఇట్లా పొద్దు పొద్దున వచ్చి పక్షులు నీళ్ళు తాగి వెళ్తాయి అన్నమాట. చూసారా ఎంత ముద్దుగా నీళ్ళు తాగుతుంది అది. ఆ నీళ్ళు వాటి కోసం అన్నమాట. కాలము అని ఏం చూడనమాట, ప్రతిరోజు పెడతా ఉంటాను నీళ్ళు. సో అక్కడ నీళ్ళు తాగుతాయి. ఇదిగోండి ఇక్కడ ఫీడింగ్ బాక్స్ ఉంది కదా, దాంట్లో బియ్యం ఉంటాయి, ఆ బియ్యం తింటాయి అన్నమాట. ఇదిగోండి ఇది పిట్టల కోసం పెట్టుకున్న దానా. బియ్యం పోసి పెట్టుకుంటాను, ఆ బియ్యం తినేస్తాయి అన్నమాట అవి. సో అది చెప్దామని వచ్చాను, పిట్ట వచ్చేసింది. నా గురించి చెప్పు అని పిట్ట వచ్చింది అనమాట. సో ఇగో సూర్యుడు వచ్చేసాడు ఇంట్లోకి. చెప్పాను కదా వినాయకుడి దగ్గర వరకు వస్తాడని. మెల్లిమెల్లిగా ఇటు అమ్మవారి కవర్ చేసుకొని అటు వినాయకుడిని కవర్ చేసుకుంటాడు అనమాట సూర్యుడు. ఇక మా ఫిషెస్ ఇక్కడ రాగానే లప్ప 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 అరుస్తాయండి. సో ఇక ఇదిగోండి తులసి కళ్యాణం అంటే ఒక పండగ చేస్తే ఎంత హడావుడి ఉంటుందో, తీసేస్తే కూడా అంత హడావుడి ఉంటుందన్నమాట. దానికి కూడా టైం పడుతుంది, 1-2 డేస్ అలా చేసుకోవడానికి. ఇదిగోండి ఎంత డెకరేషన్ చేసి వదిలిపెట్టినంత ఈజీ కాదండి, మళ్ళీ దాన్ని క్లియర్ చేయడం కూడా అంత టైం తీసుకుంటుంది. ఇదిగోండి ఇప్పుడే తులసమ్మవి మొత్తం పూలు ఇదిగోండి పెట్టినన్ని కట్ చేశాను అనమాట. ఇదిగోండి మొత్తం ఎక్కడిదక్కడ తీసేద్దామని ఫిక్స్ అయిపోయాను. అలాగే ఇదిగోండి సూర్య నమస్కారం చేసుకున్నాను. సూర్యుడు కనిపిస్తున్నాడా మీకు? ఓం నమో సూర్య భగవానాయ నమః. ఇదిగోండి ఇది ఉంది కదా, నిజంగా ఇదైతే ఎంత వర్తబుల్ అంటే ఒక వస్తువు కొని కాపాడడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇది తీసేసి ఇంకో చెట్టు చెప్పాను కదా, ఇదిగోండి ఇది ఇంకో చెట్టు, పామ్ ట్రీ, PLAM plum tree అని చెప్పాను కదా, అది ఇందులో పెట్టాను. మొత్తం 3 చెట్లు తెప్పించాం మనం ఆన్లైన్లో. ఇది ఒక చెట్టు, ఇది ఇంకో చెట్టు అనమాట. దీనికి ఇంకా క్రిస్టమస్ చెట్టు ఇంకా దేంట్లో పెట్టలేదు అనమాట, జస్ట్ ఊరికే అలా పెట్టేశాను. బట్ ఇది చూసారా, ముద్ద మందారం రెడ్ కలర్ది, జస్ట్ కొమ్మ తెచ్చి పెట్టాను, నాటుకుందండి. ఇది భలే నాటుకుంది. ఇది సత్యనారాయణ స్వామి చెట్టు నాటుకుంది. సో ఇది ఏంటంటే ఇవాళ ఇది తీసి మళ్ళీ లోపల పెడదామని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇదిగోండి తీసేసి మళ్ళీ దాచి పెడితే దాదాపు 2 years నుంచి వాడుతున్నాను. మీకు దీని గురించి చెప్తాను ఆగండి. ఇదిగోండి తీస్తే ఎంత బోడ బోడ ఉంది కదా, ఇదిగోండి తీసేసాను. దీని గురించి చెప్తాను పదండి.
యాక్చువల్లీ మీకు దీని గురించి డిస్క్రైబ్ చేస్తాను ఇది ఏంటి అనేది. ఇది వేరే పార్ట్, ఇది వేరే పార్ట్ అండి. బట్ నేను ఏం చేశాను అంటే ఇది మామూలుగా ఇట్లా ముడితే చినిగిపోయేది. దీనికి ఏం చేశాను, ఇది మొత్తం ఒక దాన్ని ఏమంటారు, థర్మాకోల్ క్లాత్ లాగా ఉంటుంది చూసారా, ఆ క్లాత్ అనమాట ఇది. అంటే ఒరిజినల్ క్లాత్ కాదు ఇది. సో దీనికి ఏంటంటే బయట బ్యాక్గ్రౌండ్ ఇలా ఉండింది అనమాట. ఈ వైట్ది ఉంది చూసారా, అలా ఉండింది. దీన్ని ఏం చేశాను, లైఫ్ దీన్ని ఎక్కువ రావాలని చెప్పేసి నేను నా దగ్గర ఉన్న ఒక రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ని కట్ చేసి దీని వెనుక వేసాను అనమాట. మంచిగా కుట్టాను మిషన్ మీద. చేతిని కుడితే కూడా టైం పడుతుంది అని చెప్పేసి మొత్తం కుట్టాను దీనికి మొత్తం ఇటు. యాక్చువల్లీ మొత్తం 3 పార్ట్లు అనమాట. ఇదొక పార్టు, ఇదొక పార్టు, ఇదొక పార్ట్ అనమాట. సో అన్నీ విడదీసిన పార్ట్లు దీనికి ఏంటంటే జాయింట్ చేశాను. జాయింట్ ఎలా చేశానంటే ఇక్కడ పైన జాయింట్ చేశాను చూసారా ఇక్కడ. కాకపోతే జాయింట్ చేస్తే ఒక ఎలిఫెంట్ పోయింది, బట్ పోయినా ప్రాబ్లం లేదని చెప్పేసి ఇలా జాయింట్ చేశాను. ఇదిగోండి ఇట్లా జాయింట్ చేసేసి మొత్తం వెనక రెడ్ క్లాత్ వేసి కుట్టిన అనమాట. మళ్ళీ ఒక 2 సార్లు కుట్టిన చినిగిపోకుండా. దీనికి వచ్చిన రింగ్స్నే, దీనికి రింగ్స్ ఇచ్చాడనమాట. ఈ రింగ్స్నే మనకి ఎక్కడెక్కడ అవసరం ఉన్నాయో అక్కడ కుట్టాను అనమాట. ఇక్కడ రింగ్ పెట్టాను, ఇదిగోండి ఇక్కడ ఒక రింగ్ పెట్టాను, ఇదిగోండి ఇక్కడ ఒక రింగ్ పెట్టాను. అంటే దీని సేఫ్ సైడ్ అనమాట. ఎక్కడున్నాయి 3 కలిసే ఉంటాయి కదా అని చెప్పేసి ఇలా కుట్టాను అనమాట. దీన్ని మనం వాష్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. ఇప్పుడు జస్ట్ దులిపేశాను. దులిపి మళ్ళీ ఫోల్డ్ చేసి పెట్టేస్తే ఎన్ని ఇయర్స్ అంటే అన్ని ఇయర్స్ వస్తుందండి. మామూలుగా నేను దీన్ని క్లాత్ గుట్టకపోయి ఉంటే మొత్తం చినిగిపోతుంది అనమాట. అంటే యూజ్ అండ్ త్రో బాపత్ లాగా ఉండేది ఇది. దీన్ని మట్టుకు దీనికి లైఫ్ ఇచ్చాను అనమాట నేనే. చూసారు ఎంత బాగుందో. దీని కాస్ట్ వచ్చేసి 200 రూపీస్ సిన్స్ 2 years back అనమాట ఇది. దీన్ని ఇలా సేవ్ చేస్తున్నాను నేను. ఇదిగోండి ఇలా ఉందన్నమాట. దీన్ని ఇలా మంచిగా మలిపేసుకొని పెట్టేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు దీనికి రెస్ట్ అనమాట. మళ్ళీ దసరాకి ఓపెన్ అవుతుంది ఇది. ప్రతి దసరాకి ఓపెన్ చేస్తాను అనమాట దీన్ని. ఇదిగోండి అయిపోయింది. ఏదైనా వస్తువు మనం కాపాడేదాన్ని బట్టి ఉంటుందండి దాని విలువ. 200 రూపాయలది చింపుతే చినిగేదాన్ని దీన్ని ఇంత మంచిగా పర్ఫెక్ట్గా చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఒక 1 అవర్ కష్టపడ్డాను. ఒక బ్లౌజ్ పీస్ పట్టింది దీనికి, ఇంతే. ఒక బ్లౌజ్ పీసు ఒక 1 అవర్ టైం.
సో ఇవి
సోలార్ ల్యాంప్స్ అనమాట. ఇవి కూడా చాలా బాగా యూజ్ అయినాయండి. ఇది కూడా 2 years అవుతుంది తీసుకొని. ప్రతి సంవత్సరం తీసుకోవడం, వాడుకోవడం, మళ్ళీ నీట్గా వాష్ చేసుకొని పెట్టేసుకోవడం. వాషింగ్ అంటే మొత్తం కాదండి, ఆ స్టాండ్స్ ఉన్నాయి చూసారా, ఆ రెండింటిని మట్టుకు మంచిగా మనం కడుక్కొని పెట్టేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్. దీనికి ఏంటంటే no power charge, no battery charge, అన్నీ నువ్వే, ఓన్లీ సోలార్తోని వర్క్ చేస్తుంది అనమాట. సో యాజ్ యూజువల్ ఎంత బాగా ఏ ఒక్క వస్తువుని ఎంత మంచిగా కాపాడితే అంత ఉంటుందండి. సో కాపాడడంలో మా ఇంట్లో మా చిన్నోడు, మా వారు నెంబర్ 1 అనమాట. ఏదైనా వస్తువు తీశారు అంటే మళ్ళీ యాజ్ it is నీట్గా పెడతారనమాట. సో చూసారా, బాక్స్ కూడా పోలేదు ఇంకా. సో అదే బాక్స్లో సేవ్ చేసి పెడతారనమాట. మా చిన్నోడు కూడా అంతే అండి, వర్క్ చాలా నీట్గా ఉంటుందన్నమాట ఏ పని చేసినా కానీ. సో ఈ విధంగా నైతే ఇల్లు క్లీన్ చేసుకున్నాను అనమాట నేను. అదొకటి తోరణం అయితే చాలా బాగా నచ్చిందండి నాకు. ఆ కలర్ కూడా యాక్చువల్లీ దానిలో ఆరెంజ్ కూడా ఉండింది, బట్ ఏంటంటే నాకు రెడ్ బాగా ఇష్టం కాబట్టి రెడ్ పెట్టుకున్నాను. ఆరెంజ్ కూడా చాలా బాగున్నాయండి. నేను చూసింది రెడ్ ఆరెంజ్, ఇంకా మిగతా ఏం కలర్స్ ఉన్నాయో నాకు ఐడియా లేదు. బట్ అది కూడా నీట్గా దులిపేసుకొని కొంచెం క్లీన్ వేరే క్లాత్తో క్లీన్ చేసుకొని కవర్లో పెట్టేసుకున్నానండి. ఇల్లు మామూలు పొజిషన్కి వస్తే అది వేరే ఉంటుందండి. మనం పండగలకైతే ఎట్లా రెడీ అవుతామో మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత యాజ్ యూజువల్ ఉంటాం చూసారా, ఇది కూడా అంతే అండి. మళ్ళీ అవన్నీ తీసేసే వరకు నాకు కూడా అరే అసలు కొంచెం డిస్టర్బెన్స్ లాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఫంక్షన్ ఉన్నప్పుడు ఎలా ఉండాలి, మామూలు టైంలో ఎలా ఉండాలి అనేది ఒక కాన్సెప్ట్ ఉంటుంది కదా మనకు. సో అది ఆ విధంగానే సో మళ్ళీ ఇల్లుని మామూలు పొజిషన్కి తీసుకొద్దాం అని చెప్పేసి ఇవాళ పొద్దున్నుండి దానిలో ఆడితే మధ్యాహ్నం అయిందండి నా పనంతా. ఇదిగోండి ఈ రెండు ఐటమ్స్ అయితే చాలా బాగా యూజ్ అయినాయి. సో ఇది మళ్ళీ నా బట్టలు అన్నమాట. అసలు సండే వచ్చిందంటే ఎంత పని ఉంటుందండి ఒక్కొక్కరికి. అబ్బా సండే ఎంత హ్యాపీ అనిపిస్తుంది వీకెండ్స్ వస్తే. నాకు మటుకు సండే వచ్చిందంటే పెద్ద హెడేక్ అండి. రీజన్ ఏంటి అంటే హోమ్ మేకర్ అనుకోండి, హౌస్ వైఫ్ అనుకోండి, తను డైలీ డైలీ పనులు చేసుకుంటుంది కనుక టెన్షన్ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ బిజినెస్ ఉమెన్స్ కానీ జాబ్ చేసే వాళ్ళు ఏంటంటే మార్నింగ్ లేసామా, హడావుడిగా వెళ్ళిపోయామా, వచ్చామా అన్నట్టు ఉంటుంది. ఏ తర్వాత చేసుకుందాం తర్వాత చేసుకుందాం అనే పనులు సండే చేసుకోవాల్సి వస్తుందండి. ఎందుకంటే కార్ది ఒక పార్ట్ ఇరిగిపోయిందనమాట. అది ఎప్పుడు ఇరిగింది అంటే మానసదేవి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇరిగిందనమాట. సో మా వారు మా చిన్నోడు ఏం చేశారంటే ఆ పార్ట్ని అతుకుపెట్టి <laughs> సాల్డరింగ్ మిషన్తోనే సెట్ చేశారు. ఇదిగోండి మొత్తం తీసిన తర్వాత అసలు ఎంత నాకు తలస్నానం చేసినట్టు అనిపించిందండి. మంచిగా ఓపెన్గా సూపర్ అనిపించింది. అంటే డెకరేషన్ చేసినప్పుడు ఒకలాగా ఉంటుంది, తీసేసినప్పుడు ఒకలాగా ఉంటుందండి. అంటే పండగకు మనం రెడీ అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో, మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ మామూలు పొజిషన్కి వచ్చేస్తాం కదండి. ఇల్లు కూడా అంతే అండి, పండగలప్పుడే డెకరేషన్ బాగుంటుంది, మామూలు టైంలో ఏం లేకుండా ఉంటే కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి కరివేపాకు చెట్టు, అసలు మా కలక్కింట్లో ఒక ముక్క, రేకుర్తి లయన్స్ క్లబ్లో ఒక ముక్క అనమాట. దాదాపు 2 చెట్లు నాటుకున్నాయి. అందులో చిన్న మొక్కలుగా తీసుకొచ్చి పెట్టాను. మామూలుగా ఒక 3-4 ఇంచెస్ అయితే పెరిగిందనమాట. ఇదిగోండి సింక్లో బోళ్ళన్నీ తోమేసుకున్నాను. వంటకు కూడా ప్రిపేర్ చేసుకున్నాను స్నానం చేయకముందే. చెత్త పడేయడానికి వెళ్ళాలి కాబట్టి. సో చెత్త ఉంటే నాకు అసలు పిచ్చిలేస్తుందండి వంట రూమ్లో, ఏది ఉండొద్దు చెత్త అనేది. అందుకని చెప్పేసి ఇదిగోండి పిట్టలు పొద్దున పొద్దున్నే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి. యాక్చువల్లీ నేను ప్యారెట్స్ ఎప్పుడు వస్తాయా అని వెయిట్ చేస్తున్నా. కాకపోతే ప్యారెట్స్ కోసమే అండి నేను ఫీడర్ పెట్టింది. కాకపోతే ప్యారెట్స్ రావట్లేదు, అవి రావేమో బహుశా, ఎందుకంటే జనసంచారంలోకి రావు కదా. పిట్టలు అయితే ఖచ్చితంగా వస్తాయండి, దాదాపు ఒక 10-15 పిట్టల వరకు వస్తాయి. మా బెడ్రూమ్లో ఒక షెల్ఫ్ ఉందన్నమాట, ఆ షెల్ఫ్లో ఒక సాసర్లో పోసి పెడతాను. సో ఇదిగోండి ఇల్లంతా నీట్గా అయిపోయింది. బట్ ఇంకొకటి మీరు సోఫాలో గమనించారో లేదో, ఇస్త్రీ బట్టలు ఉన్నాయన్నమాట. సండే వచ్చిందంటే ఇస్త్రీ బట్టలు వేయాలి, ఆ బట్టలు వేయాలి, చెద్దర్లు ఉతకాలి, సోఫాలు దులపాలి, ఫిల్టర్లు తోమాలి. అసలు ఎంత పని ఉంటుందండి. సండే వస్తుందంటే దడదడ పుడుతుంది నాకైతే. అందరికేమో అబ్బా సండే వీకెండ్ ఎంజాయ్ చేయొచ్చు అనిపిస్తుంది, బట్ మన పొజిషన్ అలా ఉండదండి. ఒక హోమ్ మేకర్కి అంటే హౌస్ వైఫ్ ఉంటుంది అనుకోండి, తనకైతే హ్యాపీయే. అంటే ఏ రోజు ఆ రోజు పని చేసుకుంటుంది కాబట్టి హ్యాపీ అనమాట. ఇక బిజినెస్ మూమెంట్స్ మాత్రం చాలా ఇబ్బంది. చాకలైన కోసం చూస్తున్నాను అనమాట. సో వస్తా వస్తా అని చెప్పాడు, రాలేదు. సో ఆయన కోసమే చూస్తున్నాను. అన్ని బట్టలు ఉన్నాయన్నమాట ఐరన్వి. సో ఐరన్ బట్టలు ఇచ్చేసి ఎక్కడెక్కడ సెట్ చేసుకునేసరికి తల ప్రాణం తోకొచ్చిందండి. నిజంగా మనకంటూ ఒకరోజు సెలవు ఉంటే ఎంత బాగుంటుందండి. అసలు ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అనే మూవీ చూశాను. కాకపోతే మనము సెలవులో ఉంటే ఇల్లు మొత్తం నిద్రపోతుందండి. ఎందుకంటే ఒక ఆడదే కదా ఇల్లుని చక్కబెట్టుకునేది. కాకపోతే తనకు కూడా ఆ రోజు మట్టుకు కొంచెం ఏమైనా హెల్ప్ చేస్తే పిల్లలు, హస్బెండ్ ఎవరైనా చేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇదిగోండి బట్టలు కూడా పిండేసాను అనమాట. అసలు ఎంత పని ఉంటుందండి, అసలు పని పుడతా ఉంటుందండి. మనం అసలు ఒక పని అయిపోయింది అనడానికి ఎండ్ ఉండదన్నమాట, ఫుల్ స్టాప్ ఉండదన్నమాట. ఇంకా సండే వచ్చిందంటే వెరైటీ డిషెస్ కావాలి, చికెనో మటనో ఎగ్గో ఫిష్ అని. అదొక్క హెడేక్ అండి. ఆ రోజు ఇంకా ఫుడ్ టెన్షన్ బాగుంటుంది.
సో ఇప్పుడే స్నానం అయిపోయిందనమాట. మొత్తం పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి మా పూజ రూమ్ తీసేసరికి దీపం వెలుగుతూ ఉంటుంది. దీపం అయితే ఇలా వెలుగుతూ ఉంటుందన్నమాట రోజు. అగరబత్తులు, నైవేద్యం, హారతి ఇచ్చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక వంటకు ప్రిపేర్ అవ్వాలండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. నిజంగా అండి సండే వచ్చింది అంటే ఎందుకు వచ్చిందిరా బాబు అనిపిస్తుంది. సండే మామూలు డేస్ అంటే మామూలుగా రొటీన్గా వర్క్ చేసేసుకుంటాం, బయటకు వెళ్తాం, వస్తాం, రెస్ట్ తీసుకుంటాం. కాకపోతే సండే రోజు ఉంటుంది అమ్మ తోడు బట్టలని, బోళ్ళని, సర్దుడని, మళ్ళీ డెకరేషన్స్ చేస్తామా? ఇప్పుడు కార్తీక పౌర్ణమికి, దసరాకు, దివాళికి డెకరేషన్ చేసుకుంటామా? అవన్నీ ఎక్కడెక్కడ పీకి మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ దాచిపెట్టుకోవాలి. సో ఇలా చాలా వర్క్ ఉంటుందండి. అంటే ఆ వర్క్ ఓకే, బట్ ఏంటంటే మళ్ళీ తోరణాలు కట్టుకుంటాం కదా. మీకు విషయం తెలుసా అండి, తోరణాలు 1 వీక్ అసలు చేంజ్ చేయాలంట. అంటే మామిడాకులు కానీ బంతిపూలు కానీ మొత్తం వాడిపోయి ఎండిపోయే వరకు ఉంచితే నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుందటండి ఇంట్లో. అంటే ఎండిపోయిన పూలు, ఎండిపోయిన ఆకులు ఉంటాయి చూసారా, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుందంట. నెగిటివ్ ఎనర్జీ అంటే నథింగ్ అండి, ఏదో బ్యాడ్ అయిపోతుంది, అయ్యో లక్ష్మీదేవి ఇంట్లోకి రాదు అన్నట్టు కాదండి. చూసే వాళ్ళ దృష్టి పడి అయ్యో అది ఇల్లు ఏంది అట్లుంది అని ఒక్క మాట అన్నారు చూసారా, అది నెగిటివ్ ఎనర్జీ కిందకే వస్తుందటండి. నేను ఒక దగ్గర విన్నాను, చదివాను అనమాట. సో అందుకని చెప్పి నేను ఎక్కువ రోజులు పూలు ఉంచనండి, గుమ్మానికి కట్టినవి కానీ తులసి గద్దెలు కానీ. అందుకే వాళ్ళ తులసి గద్దె మొత్తం క్లీన్ చేశాను. ఇవాళకి థర్డ్ డే అనమాట. ఫ్రైడే రోజు అయింది కదా కార్తీక పౌర్ణమి. సో నేను ఇవాళ సండే రోజు మొత్తం క్లీనప్ చేసేసుకున్నాను. అలాగే ఇంటికి అలంకరణ పండగలప్పుడే అందంగా ఉంటుందండి. సో మనం ఫంక్షన్కి వెళ్తే పండగలప్పుడు రెడీ అవుతాం చూసామా, మళ్ళీ మామూలుగా వచ్చేసరికి రొటీన్గా ఉంటాం కదా. సో అందుకని ఆ పండగ అట్మాస్ఫియర్ మొత్తం తీసేసరికి నాకు నేను తలస్నానం చేసినట్టుంది. ఎక్కడికక్కడ అన్నీ క్లీన్ చేసి పెట్టుకునేసరికి ఆ తోరణం కానీ ల్యాంప్స్ కానీ అవన్నీ క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఎక్కడికక్కడ నీట్గా సర్దేసి పెట్టేసుకున్నాను. మళ్ళీ ఇక నెక్స్ట్ ఇయర్ అన్నీ సక్రమంగా ఉంటాయి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. ఇది ఓన్లీ సండే మార్నింగ్ అండి. సండే మార్నింగ్ ఇప్పుడు నేను 6 o'clockకి స్టార్ట్ చేశాను, ఇప్పుడు 10 అవుతుంది. 10 o'clockకి స్నానం చేశాను. అంటే సండే నాడు అంత పని ఉంటుంది. మామూలు వర్కింగ్ డేస్లో అయితే 6 గంటలకు లేస్తే 9:30కు అవతల పడడే ఉంటుంది, వేరే ఏముండదు అనమాట. సో అంత ఉంటుంది సండేకి. నిజంగా అండి ఆదివారం ఆడవాళ్ళకి సెలవు ఖచ్చితంగా కావాలండి. మీరేమంటారు? సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. Bye. అందరికీ హ్యాపీ సండే.